మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. సీఎం సభలో అగ్ర తాంబూలం ఆత్మకూరుకే. ఆ అధికారి ప్రత్యేక శ్రద్ధ ఆత్మకూరును అగ్రస్థానానికి నిలిపిన వైనమిది. ముఖ్యమంత్రి పాల్గొన్న ఆ రాష్ట్ర స్థాయి కార్యక్రమం పూర్తిగా ఆత్మకూరు నియోజకవర్గం కార్యక్రమంగా మారిపోయింది. P4 పథకం ద్వారా నిరుపేదలకు సహాయం అందించే కార్యక్రమం ద్వారా లబ్ధి పొందిన బంగారు కుటుంబం సభ్యులను, వారిని సహాయం అందించిన మార్గదర్శులను సన్మానించే రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన విజయవాడలో నిర్వహించగా, ఈ కార్యక్రమంలో ఆత్మకూరు నియోజకవర్గానికి అగ్రతాంబూలం లభించడం ఎంతో సంతోషించదగ్గ, గర్వించదగిన విషయం. ఆత్మకూరు ఆర్డీఓ బి పావని ఈ కార్యక్రమంపై ప్రత్యేక శ్రద్ధ వహించి పలువురి పేదలను బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దారు. విజయవాడలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కార్యక్రమం పేరుకే రాష్ట్ర స్థాయి కార్యక్రమం అయినా అక్కడ ప్రదర్శించిన వీడియోలు మొత్తం ఆత్మకూరు ప్రాంతానికి చెందినవే కావడం, అక్కడ సన్మానించబడిన మార్గదర్శకులు మరియు బంగారు కుటుంబ సభ్యులు కూడా ఆత్మకూరు నియోజకవర్గానికి చెందినవారే కావడం ప్రత్యేక విశేషంగా నిలిచింది. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వీరిని సన్మానించి ఇంత ఘనంగా కార్యక్రమం రూపొందించిన ఆత్మకూరు నియోజకవర్గ ఆర్డీఓ బి పావనిని మరియు ఇతర సిబ్బందిని అభినందించారు. ఓ అధికారి ప్రత్యేక శ్రద్ధ వహిస్తే పేదల బ్రతుకుల్లో వెలుగులు నింపొచ్చని ఈ బంగారు కుటుంబాలను చూస్తే తెలుస్తుంది.
The dynamic Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, in this wonderful premises. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా అభ్యర్థన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వర్ణాంధ్ర 2047 సాధనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు పెద్దపీట వేస్తూ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ యొక్క అనుసంధానంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్న బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి శ్రీకారం చుట్టి ప్రతి పేదవాణ్ణి కూడా గొప్పవాడిగా చేయాలనే అద్భుతమైన లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మేధోశక్తి నుంచి ఆవిష్కరించబడిన ఈ P4 కార్యక్రమంలో భాగంగా వేదికన మార్గదర్శులున్నారు, వేదికన ఈ బంగారు కుటుంబం వాళ్ళు ఉన్నారు. రాష్ట్రంలో 20% పేదరికం అనుభవిస్తున్న బంగారు కుటుంబాలు ఒకవైపు, వారిని దత్తత తీసుకొని వారి ఆర్థిక స్వావలంబనకు తోడ్పడే మార్గదర్శులు ఒకవైపు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సముఖమున, ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ బంగారు కుటుంబాలు వారి జీవితం బంగారు కుటుంబంగా, బంగారు భవిష్యత్తుగా ఏ విధంగా మార్చబడిందో ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తారు. Thank you అండి, thank you very much. Thank you అండి, thank you very much. Swarnandhra స్థాపనలో భాగంగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ లో అనుసంధానమైన P4 బంగారు కుటుంబం మార్గదర్శుల యొక్క బంగారు కుటుంబాలు, కత్తి జ్ఞానమ్మ. In the meantime, I request the technical team to present the AV of success story. Success story AV. Katti Gnanamma, Pagala Suma, SK Rizwana.
P4 zero poverty కార్యక్రమం వేలాది కుటుంబాల జీవితాలను మార్చుతోంది.
జ్ఞానమ్మ గారు భర్త, పిల్లలతో రోజువారీ కూలీ ఆధారంగా జీవనం సాగిస్తున్నారు. P4 ద్వారా మార్గదర్శి పి నాగేశ్వరరావు గారు 1 లక్ష రూపాయలు విలువైన 12 మేకలు, ఇంటి స్థలం నిర్మాణ సహాయం అందించారు.
మేకల వల్ల మాకు మంచి ఆదాయం వస్తుంది. ఇల్లు కూడా కట్టుకుంటున్నాం. మా పిల్లకాయలకి మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఆ నమ్మకం మాలో ఉంది.
మార్గదర్శి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. మాలాంటి పేద కుటుంబానికి P4 ఒక వరం.
పడమట నాయుడుపల్లి గ్రామానికి చెందిన 13 ఏళ్ల పాగాల సుమకి డాక్టర్ అవ్వాలని కల. రోజువారీ కూలీ చేసే తల్లి. ఇలా చదువుల ఖర్చు భరించడం కష్టమైంది.
మార్గదర్శి కె రమణయ్య గారు 50,000 విద్యా సహాయం చేశారు. మహాత్మా గాంధీ నరేగా జాబ్ కార్డు కూడా లభించింది. ఇప్పుడు నా చదువు ఆగదు, నా కల నెరవేరుతుంది. P4 కార్యక్రమం మాకెంతో మేలు చేసింది.
నేను, మా అన్న, చెల్లి చదువుని ఎప్పుడూ అశ్రద్ధ చేయం. ఎందుకంటే మాకు పూట గడవడమే కష్టంగా ఉండేది. ఆ కష్టం మాకు తెలుసు కాబట్టి మేము కూడా ఎదగాలంటే చదువు ఒక్కటే మాకున్న ఏకైక మార్గం. అందుకే 10వ తరగతిలో 571 మార్కులు సంపాదించి ట్రిపుల్ ఐటీలో సీట్ కూడా తెచ్చుకున్నాను. P4 programme మాలాంటి పేద పిల్లలు పై చదువులు చదువుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
మహిమలూరు గ్రామానికి చెందిన రిజ్వానా గారు భర్త మరణం తర్వాత ముగ్గురు పిల్లలతో జీవనం సాగిస్తున్నారు. చిరు వ్యాపారం ద్వారా వస్తున్న ఆదాయం వైద్య ఖర్చులు, చదువు కోసం సరిపోవడం లేదు.
పిల్లల చదువుకి, వైద్యానికి డబ్బులు చాలక P4 ద్వారా మార్గదర్శి హెచ్ హరీష్ కుమార్ గారి సహాయం వల్ల మా భవిష్యత్తు భద్రంగా ఉంది. అలాగే తల్లికి వందనం, దీపం, వితంతు పెన్షన్, వైద్య సహాయం కూడా మాకు అందుతున్నాయి. ఈ కార్యక్రమం ద్వారా మాలాంటి వాళ్ళందరూ జీవితాలు మారుస్తున్నందుకు మార్గదర్శకులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఎంతో కృతజ్ఞతలండి.
నాలుగు కుటుంబాలకు నాలుగు కథలు, ఒకే మార్పు. P4 zero poverty కార్యక్రమం ఇచ్చేది కేవలం ఆర్థిక సాయం కాదు, భవిష్యత్తుకు నమ్మకం.
Thank you అండి. ఇప్పుడు ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి అయినటువంటి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక ముగ్గురు మార్గదర్శులకు, ముగ్గురు బంగారు కుటుంబాలకు సన్మానం చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. మొదట బంగారు కుటుంబం కత్తి జ్ఞానమ్మ. కత్తి జ్ఞానమ్మ.
ఏమైనా స్కూల్కి పోయావా? లేదా? నమ్మకం వచ్చిందా?
తరువాత పగాల సుమ. పగాల సుమ. తరువాత ఎస్కే రిజ్వానా. తరువాత ఎస్కే రిజ్వానా. సార్, వీరి ముగ్గురు బంగారు కుటుంబాలు సార్. సార్, ఇప్పుడు మార్గదర్శులు శ్రీ కె రమణయ్య. శ్రీ కె రమణయ్య. తరువాత శ్రీ సిహెచ్ హరీష్ కుమార్. సిహెచ్ హరీష్ కుమార్ గారు. Thank you sir, thank you very much.